మనిషికి కోరికలు ఉంటాయి, కానీ అవి ఎప్పుడూ నెరవేరవు. దేవతలకు శక్తులు ఉంటాయి, కానీ వాటికి పరిమితులు కూడా ఉంటాయి. కానీ కొంతమంది యోగులు ఉన్నారు. వాళ్ళ కోరిక కోరికగా ఉండదు. వాళ్ళ కోరికే ధర్మంగా మారుతుంది. వాళ్ళు కోరింది సాధ్యమా అసాధ్యమా అనే విశ్వం ఆలోచించదు. ఎందుకంటే వాళ్ళ కోరిక విశ్వ సంకల్పంతో ఒకే తాళంలో దడదడా అని మోగుతుంది. కోరిక అంటే ఆజ్ఞ, సంకల్పం అంటే చట్టం, విశ్వం అంటే విధేయుడు. ఇలాంటి శక్తిని యోగశాస్త్రం ప్రాకామ్య సిద్ధి అని పిలుస్తుంది. ఇది కోరిక తీరే శక్తి కాదు, ఇది కోరిక తీర్చాల్సిందే అని నిర్ణయించే శక్తి. ప్రాప్తి అంటే దూరాన్ని జయించడం, కానీ ప్రాకామ్యం అంటే అసాధ్యాన్ని కూడా సాధ్యమవ్వాల్సిందే అని ఆదేశించడం. ప్రాకామ్య, ప్రా ప్లస్ కామ్య ఈక్వల్ టు ప్రాకామ్య. ప్రాకామ్య అంటే ఆ కోరికకు సంపూర్ణ అధికారము, కామ్యం అంటే కోరిక. ప్రాకామ్య సిద్ధి ఉన్నవాడికి అతని కోరిక అడ్డుకట్టలు చూడదు, ప్రకృతి నియమాలు అడ్డురావు, దేవతల శక్తులు కూడా ప్రతిబంధకం కావు. ధర్మానికి విరుద్ధం కాకపోతే అతని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ప్రాకామ్య సిద్ధి కోరికలకు స్వేచ్ఛ ఇవ్వటం కాదు, ఇది శుద్ధ సంకల్పానికి మాత్రమే పనిచేస్తుంది. అందుకే ఈ సిద్ధిని అసురులు పొందలేరు, అహంకారులు నిలబెట్టుకోలేరు. అందుకే ఈ సిద్ధి దైవికులకు, మహర్షులకు, ధర్మ రక్షకులకు మాత్రమే నిలుస్తుంది, పనిచేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన స్పిరిచువల్ హబ్ ప్లేలిస్ట్లో మనం అష్టసిద్ధుల గురించి సిరీస్ స్టార్ట్ చేసాం. సో ఈ ఒక్క వీడియోతో ఆగిపోకుండా అష్టసిద్ధుల గురించి కంప్లీట్గా తెలుసుకోండి. మన పురాణాస్లో, మన ఇతిహాసాస్లో ఈ అష్టసిద్ధుల్ని ఎక్కడెక్కడ వాడారు, ఎవరెవరు ఉపయోగించారో ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. So don't miss it. హనుమంతుడి గురించి అస్సలు మిస్ అవ్వకండి. హనుమంతుడు లంకను దాటేటప్పుడు, అశోక వాటికలో సీతను చేరుకున్నప్పుడు ఉపయోగించిన సిద్ధులే అనిమ అండ్ మహిమ. సో వీటి గురించి తప్పకుండా తెలుసుకోండి. మనందరికీ ఓన్లీ హనుమంతుడు అండ్ శివుడు గురించి మాత్రమే తెలుసు, కానీ మన మహర్షులు, సాధువులు, సన్యాసులు చాలా మంది ఈ అష్టసిద్ధులను ఉపయోగించారు. చాలా గొప్ప గొప్ప సాహసాలనే చేశారు. మరి ఈ సిరీస్ లో ఎవరెవరు ఈ అష్టసిద్ధులని ఉపయోగించారో తెలుసుకుందామా?
నారదుడు కేవలం లోకాలు తిరిగే మహర్షి కాదు, అతను ప్రాకామ్య సిద్ధికి ప్రత్యక్ష రూపం. నారదుడికి ఒక కోరిక కలిగితే అది వెంటనే దైవ సంకల్పంలోకి మారేది. ఒకసారి నారదుడు ఇలా అనుకున్నాడు, విష్ణుమాయను సాక్షాత్తుగా అనుభవించాలి అని. అది సాధారణ కోరిక కాదు కదా, అది దైవానుభవ కోరిక. అంతే, విష్ణుమాయ అతని జీవితంలో ప్రవేశించింది. మొత్తం జీవితాన్ని ఒక పాఠంగా మార్చింది. ఇది ప్రాకామ్య సిద్ధి. కోరిక, అనుభవం, బోధ. విశ్వామిత్రుడు ప్రాకామ్య సిద్ధికి అత్యంత ఘన ఉదాహరణ. అతను ఇలా అన్నాడు, నేను బ్రహ్మర్షి అవుతాను. ఇది కోరిక కాదు, ఇది దేవతలకే భయం పుట్టించే ప్రకటన. ఇంద్రుడు వేల ప్రయత్నాలు చేశాడు, మేనకను పంపాడు, అడ్డంకులు సృష్టించాడు. కానీ విశ్వామిత్రుడి కోరిక ఒక నిర్ణయంగా మారిపోయింది. ఎన్ని పతనాలైనా మళ్ళీ లేచాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రకటించాడు, నీవు బ్రహ్మర్షివే అని. ఇది ప్రాకామ్య సిద్ధి పరాకాష్ట.
హనుమంతుడి శక్తి కేవలం బలం కాదు, అది సంకల్ప స్వేచ్ఛ. లంకా యుద్ధంలో హనుమంతుడు ఇలా అనుకున్నాడు, ఈ యుద్ధం రాముని విజయంలోనే ముగియాలి అని. ఇది కోరిక కాదు, ఇది ధర్మ ఆజ్ఞ. అందుకే అగ్ని అతన్ని కాల్చలేదు, అస్త్రాలు అతన్ని ఆపలేదు, సముద్రం అతన్ని నిలువరించలేదు. అతను కోరింది విశ్వం అమలు చేసింది. ఇది ప్రాకామ్య సిద్ధి. అర్జునుడు శివుడిని దర్శించాలని కోరాడు. సాధారణ మనిషి కోరిక కానే కాదు ఇది. అరణ్యంలో ఒక సంకల్పంతో నిలబడ్డాడు. అతని కోరిక, నేను ధర్మయుద్ధం కోసం పాశుపతాస్త్రాన్ని పొందాలి అని. ఆ కోరికే శివుని పరీక్షగా మారింది. చివరికి శివుడే ప్రత్యక్షమయ్యాడు. ఇది ప్రాకామ్య సిద్ధి. ప్రహ్లాదుడికి ఒక్క కోరిక మాత్రమే ఉంది, నారాయణుడు ఎక్కడైనా ఉండాలి అని. హిరణ్యకశ్యపుడు ఇలా అడిగాడు, స్తంభంలో ఉన్నాడా అని. ప్రహ్లాదుడు ఇలా అన్నాడు, అక్కడ కూడా ఉన్నాడు అని. అది బాలుడి మాట కాదు, అది ప్రాకామ్య సిద్ధి. వెంటనే స్తంభం చీలింది, నరసింహుడు వచ్చాడు. ప్రాకామ్య సిద్ధి ఎందుకు అరుదు? ఎందుకంటే మనిషి కోరికలు స్వార్థంతో నిండినవి. కోరిక మారుతూ ఉంటుంది, మనసు స్థిరంగా ఉండదు. కానీ యోగి కోరిక ధర్మంతో పుట్టింది, సత్యంలో నిలిచింది, త్యాగంలో పెరిగింది. అందుకే విశ్వం ఆ కోరికకు ఎదురు చెప్పదు. ప్రాకామ్య సిద్ధి అంటే కోరింది దక్కటం కాదు, కోరిందే విధిగా మారటం. ఈ సిద్ధి అహంకారానికి కాదు, అధికారానికి అంతకంటే కాదు. ఇది ధర్మం కోసం తపించేవారికి, సత్యం కోసం త్యాగం చేసేవారికి, దైవంతో ఏకమైన వారికి మాత్రమే. అందుకే విశ్వామిత్రుడు కోరింది నిజమైంది, హనుమంతుడి సంకల్పం రామాయణమైంది, ప్రహ్లాదుడి విశ్వాసం అవతారమైంది. ఇదే ప్రాకామ్య సిద్ధి మహిమ. ప్రాకామ్య సిద్ధి అనేది కోరిక నెరవేరే శక్తి కాదు, అది కోరికే ధర్మంగా మారే స్థితి. ఎవరి మనసులో పుట్టిన సంకల్పం ప్రకృతిని ఆదేశించగలదో అక్కడే ప్రాకామ్య సిద్ధి పనిచేస్తుంది. ఈ సిద్ధి గురించి గ్రంథాలు చెబుతాయి, కానీ మనం దాని గురించి నిజంగా అర్థం చేసుకోవాలంటే హనుమంతుడి గురించి తెలుసుకోవాలి. లంకా దహనం ఘట్టంలోనే స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రోజు లంక కాలిపోలేదు. హనుమంతుడు అనుమతించిన చోట్ల మాత్రమే అగ్ని ప్రవేశించింది. అగ్ని తన స్వభావాన్ని కోల్పోలేదు, కానీ తన దిశను హనుమంతుడి సంకల్పానికి లోబరుచుకుంది. అదే ప్రాకామ్య సిద్ధి యొక్క అసలైన రూపం. లంకా దహనం ముగిసిన తర్వాత హనుమంతుడు సముద్రంలో దూకినప్పుడు అగ్ని చల్లబడింది. అది శారీరకంగా కాదు, ఆధ్యాత్మికంగా ముగిసిన క్షణం. అతను వెనక్కి తిరిగి లంకను చూసినప్పుడు గర్వం లేదు, విజయం మత్తు లేదు, ఒక ప్రశాంతమైన నిశ్చయమే ఉంది. రాముని కార్యం ప్రారంభమైంది. అంతిమ ఫలితం కూడా అదే ధర్మానికి లోబడి ఉంటుంది. ఈ నిశ్చయమే ప్రాకామ్య సిద్ధి యొక్క మూలం. అది కోరికల కోసం కాదు, కోరికల వెనుక ఉన్న ధర్మం కోసం పనిచేస్తుంది. హనుమంతుడి విషయంలో అతని కోరిక ఎప్పుడు స్వార్థంతో పుట్టలేదు. అతని సంకల్పం రాముని ధర్మంతో ఐక్యమైంది కాబట్టి అగ్ని కూడా అతని మాట విన్నది, సముద్రం కూడా అతనికి మార్గం చూపించింది, ప్రకృతి కూడా అతని పక్షాన నిలబడి ఉంది. ఇది అష్టసిద్ధుల్లో ఒకటి కాదు, ఇది భక్తి, ధర్మం, సంకల్పం ఒకే చోట కలిసినప్పుడు పుట్టే దైవిక అధికారం. అదే ప్రాకామ్య సిద్ధి.
ధర్మం కోసం నీ అహంకారాన్ని వదులుకుంటే విశ్వమంతా నీకు వణుకుతుంది.
చాలా మంది మన వీడియోస్ లో చూసేవాళ్ళు 90% వరకు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారంట. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్ లా ఉంటది, మోటివేషన్ లా ఉంటది. మీరు చూసే ప్రతి ఒక్క వీడియో మీకు ఎంతో కొంత జ్ఞానాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
రుద్రా ఉపశ్రితాः ये వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాः ये భూతానామధిపతయో విశిఖా సర్గవర్తినः ये.